ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభునామంలో వందనములు, యేసునామంలో వందనములు. అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. దేవుని కృపను బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం సంతోషంగా ఉండాలనే దేవుని కోరిక. ఈరోజు మనం కీర్తనల గ్రంథం 107:19వ వచనం చూద్దాం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. ఆమేన్. అవునండి, మనం మన కష్టాలు ఎప్పుడన్నా మనకు వచ్చినప్పుడు మనం మనుషుల తట్టు చూస్తాం. కానీ మనం అంతకంటే ముందు కూడా మన ప్రభువైన యేసు వైపు చూచినట్లయితే, లేదా యెహోవా తండ్రి వైపు చూచినట్లయితే, ఇక్కడ యెహోవా అన్న యేసు అన్న ఇద్దరూ ఒక్కళ్ళే. మన దేవుని పేరు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ముగ్గురికి కూడా యెహోవా అనే నామమే మన పాత నిబంధనలో ఉంది. కాబట్టి యెహోవా దేవుడు మనల్ని రక్షించి కాపాడగల సమర్థుడు. మనుషులకు ఒకవేళ నువ్వు ఏదైనా సహాయం చేసి ఉంటే మళ్ళీ వాళ్ళు నీకు అటువంటి సహాయమే చేస్తారనుకుంటే ఒక్కొక్కసారి పొరపాటే. ఎందుకంటే పరిస్థితులు బట్టి వాళ్ళ యొక్క హృదయాలు మారచ్చు. కానీ మనస్తత్వం మారని దేవుడు మన యేసుక్రీస్తు. సో ఎటువంటి స్థితిలో కూడా మనల్ని ప్రేమిస్తూనే ఉంటారు. ఒకే ఒకటి తప్ప మన దేవునికి ఏది కూడా విరుద్ధం కాదు. మనం పాపం చేయకుండా ఉండడం, ఇది మాత్రమే దేవుడు చూసుకునేది. మనం పాపం చేయకుండా ఉంటే మన దేవుడు మనకు ఎంతో ఆనందకరమైన జీవితాన్ని, ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వగలడు. ఒక పాపంలో విషయంలో మాత్రమే మనం రాజీ పడకూడదు. దానితో పోరాడి ఆ పాపాన్ని గెలవాలి అని దేవుడు కోరుకుంటాడు. ఒక్కొక్క సమయంలో ఆ పాపాన్ని మనం గెలవలేని స్థితిలో ఉన్నప్పటికి కూడా దేవునికి మొరపెడితే ఆ పాపాన్ని జయించగల శక్తి కూడా మన దేవుడు మనకు ఇవ్వగలడు. పాపంలో ఉండి మనం ఆనందించకూడదు అనేది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. కాబట్టి మన కష్టాలలో మనం దేవుని వైపే చూడాలి. ఎవరైనా నీకు ద్రోహం చేసినారా, లేదా ఎవరైనా నీకు అప్పు ఇవ్వకుండా ఉన్నారా, లేదా నీవే ఎవరి దగ్గరైనా అప్పు అడిగే పరిస్థితుల్లో ఉన్నావా, ఏది ఏమైనప్పటికీ కూడా అది ఎటువంటి పరిస్థితి అయినా మన ప్రాణాపాయం మీద, మన ప్రాణం మీద, మన ప్రాణమే పోయే స్థితి అయినా కూడా మనం మన దేవుణ్ణి మరవకూడదు. మొదటిగా మనం చేయాల్సిన పని మోకాళ్ళ ప్రార్థన. మోకాళ్ళ ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది, మన కష్టాన్ని కూడా తీరుస్తుంది. మనం అందరికంటే ముందుగా దేవునితో మాట్లాడినట్లయితే దేవుడు ఎవరి చేతైతే నీకు సహాయం అందాలో దేవుడే చూసుకుంటాడు. కాబట్టి మొదటిగా మనం ప్రార్థన చేసి తర్వాత ఎవరినైనా కూడా సహాయం అడిగే పని మనం పెట్టుకోవాలి. కానీ అందరినీ ముందుగా అడిగి ప్రతి మనుషుల దగ్గర మనకు ఎవరు ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో అక్కడ మన కష్టం తీరుతుందిలే అనుకుంటే అది పొరపాటే. కాబట్టి దయతో మనమందరం కూడా యెహోవా వైపే చూడాలి. ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే, ప్రియమైన ముస్లిం సహోదరులారా, అల్లా యెహోవా ఇద్దరు వేరు వేరు. ఇది మీకు ఎప్పటి నుంచో నేను చెప్తూ వస్తున్నాను.
సో అల్లా దేవుడు భూమి మీద లేడు, ఆకాశంలో కూడా లేడు. ఉండేది ఒకే ఒక దేవుడు యెహోవా మాత్రమే. దేవతలు అనేకులు ఉన్నారు. ఆ దేవతల్లో అల్లా కూడా ఒక దేవత అయి ఉండొచ్చు. మనం బైబిల్లో చూసుకుంటే చాలామంది దేవతల పేర్లు వినపడతాయి, కానీ దేవుడు మాత్రం ఒక్కడే. ఆయన పేరే యెహోవా. ఆయన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ రూపంలో మనకు పాత నిబంధనలో కనబడినాడు, కొత్త నిబంధనలో కూడా మనం చూడగలం. కాబట్టి సర్వశక్తిమంతుడైన దేవుడు ఒక్కడే, ఆ దేవుడే యెహోవా అనే పేరు గల దేవుడు. కాబట్టి మీకు దీని గురించి ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. నేను తర్వాత తర్వాత వీడియోస్లో దీని గురించి కూడా మీకు చాలా విశదపరిచి చెప్పగలను. కాబట్టి అల్లాని నమ్ముకున్న మనం యెహోవా అన్న అల్లా అన్న ఇద్దరు ఒకటి అనుకుంటే ముస్లిం సహోదరులు డైరెక్ట్గా నరకానికి వెళ్ళేది. కాబట్టి దయతో మీ యొక్క ఆత్మీయ గ్రుడ్డితనాన్ని తీసివేసి మనసు పెట్టి దేవుడు ఎవరు అని అన్వేషణ చేస్తే అప్పుడు మీకు యెహోవా దేవుడు మాత్రమే నిజమైన దేవుడు అని మీకు తెలుస్తుంది. కాబట్టి మనం ఎవరి పేరు మీద మనం కష్టం తీరుతుందని అనుకుంటున్నామో ఆ దేవుడే యెహోవా. యెహోవా దేవుడు మన కష్టాలను తీర్చగల సమర్థుడు, సహాయం చేయగల ప్రేమగల దేవుడు. కాబట్టి మనం ఎటువంటి స్థితిలో ఉన్నా, మన కష్టం ఎంత గొప్పదైనా ఎంత పెద్దదైనా, ఇక నా వల్ల కాదు, నా జీవితం ఇంతే, నేను చస్తే బాగుండు, ఆత్మహత్య చేసుకుంటాను అనేంత స్థితి వచ్చినప్పటికి కూడా మనం ఆ మాట పలకకూడదు. ఎందుకంటే మన దేవుడు సర్వశక్తిమంతుడు, మనకు సహాయం చేయగల సమర్థుడు. మనం ఆయన్ని తలచాలే కానీ వెంటనే మనకు సహాయం పంపగల సమర్థుడు. కాబట్టి మనం మన బలహీనతలను విడిచిపెట్టి దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన యొక్క కృపలో మనం బలం పొందుకొని ఎటువంటి కష్టాన్నైనా కూడా సంతోషంగా మనం తీర్చివేసుకోగలం. అది కేవలం మనం మోకాళ్ళ ప్రార్థన ద్వారా, దేవునిలో అనుదినం ఉండడం ద్వారా. సో ఒకవేళ మీరు ఆత్మీయంలో కూడా దేవునిలో కూడా పడిపోయినారా, ఎక్కడైనా పాపాల్లో ఉండి దేవునికి దూరంగా ఉన్నారా, అటువంటి సిచ్యువేషన్లో కూడా దేవుణ్ణి ప్రార్థించినట్లయితే దేవుడు మీకు మరలా 10 అంతలు 1000 అంతల సహాయంతో మిమ్మల్ని మళ్ళీ తిరిగి తన యందు మంచిగా నిర్మించగల సమర్థుడు. కాబట్టి మన మన కష్టాలు, మన మన బాధలు ఏ మనుషులతో చెప్పుకున్నా కూడా వాళ్ళు కొద్ది వరకే దాన్ని తీసుకోగలరు, దాని పట్ల మనల్ని కొద్ది వరకే సహాయం చేయగలరు. కానీ పూర్తిగా పరిపూర్ణంగా సహాయం చేయాలంటే అది కేవలం దేవునితో ఒక్కరితోనే మనకు సహాయం లభిస్తుంది. మనం దేవుణ్ణి వేడుకున్నట్లయితే దేవుడే ఆ సహాయాన్ని ఏ మనిషి రూపంలో ఇచ్చినా కూడా సంపూర్ణంగా ఇస్తాడు. ఎవరి ద్వారా మీకు సహాయం చేసినా కూడా దేవుడు ఖచ్చితంగా సంపూర్ణంగా మీ యొక్క సహాయాన్ని తీర్చే దేవుడై ఉన్నాడని మనం పరిపూర్ణంగా నమ్మాలి. కాబట్టి మనం చింతపడడం వల్ల ఒక వెంట్రుకను కూడా తెల్లగా అయినా కూడా నల్లగా అయినా కూడా చేయలేం. ఒకవేళ నల్ల ఎంట్రుకలు ఉంటే వాటిని తెల్లగా చేయలేం, తెల్ల ఎంట్రుకలు ఉంటే వాటిని నల్లగా చేయలేం. కాబట్టి దయతో దీన్ని గుర్తించుకొని మన కష్టకాలమందు మనం ఎవరికి మొరపెట్టాలి? మరొకసారి చూడండి, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఆ కాలంలో దావీదు వీళ్ళంతా కూడా అనేక మంది భక్తులు కూడా వాళ్ళ కష్టకాలంలో వాళ్ళు ఎవరికి మొరపెట్టినారు? దేవాది దేవునికి మొరపెట్టినారు. సో ఆ టైంలోన మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేసినాడు? యెహోవా దేవుడు ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. వారికి ఎటువంటి ఆపదలున్నా కూడా వాటన్నిటిలో కూడా దేవుడు వారిని విడిపించినాడు. కాబట్టి మనం దీన్ని గుర్తెరిగి మనం కూడా అలాగనే ఉండాలని మన యొక్క బుద్ధిహీనతను, మన యొక్క దుష్టత్వాన్ని, మన యొక్క పాపాన్ని విడిచిపెట్టి సంపూర్ణంగా దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవిస్తే ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా గుండెలో ఒక ధైర్యంతో మనం ఉండొచ్చు. అది ఏమిటంటే, యేసు నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, యెహోవా నా తండ్రి నాకు తోడై ఉన్నాడు. కాబట్టి దీన్ని మనం గుర్తించుకున్నట్లయితే మనం ఎక్కడికి కూడా పోనక్కర్లేదు. అనారోగ్యంగా ఉన్నవా, శరీరంలో ఎటువంటి ఎవరికి చెప్పుకోలేని రోగమైనా ఉందే, ఎటువంటి రోగాన్నైనా కూడా స్వస్థతపరచే దేవుడు మనకు తోడై ఉన్నాడు. సో ఒకవేళ డాక్టర్లే చేతులు ఎత్తేసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఖచ్చితంగా మన దేవుడు సమర్థుడు. ఎంతోమందికి ఎన్నో అద్భుత కార్యాలు చేసినాడు. రక్తస్రావం గల ఎన్నో సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగు ముట్టింది, వస్త్రాన్ని ముట్టింది. ఆయన పోతూ ఉంటే కనీసం మనం ఆయన యొక్క వస్త్రాన్ని ముట్టినా కూడా స్వస్థత పొందుకుంటాననే ధైర్యము, విశ్వాసం కలిగి ఉంది. సో అందువల్ల ఆమె వెంటనే స్వస్థత పడింది, స్వస్థత పొందుకుంది. కాబట్టి గుడ్డి వాళ్ళు కూడా, కన్ను లేని వాళ్ళని కూడా దేవుడు కన్నులో తెప్పించినాడు. ఎంతోమంది వాళ్ళ యొక్క కష్టాల్లో నుంచి వాళ్ళు బయటపడినారు. అదేవిధంగా లాజర్ని కూడా సమాధి చేయబడిన లాజర్ని కూడా దేవుడు తిరిగి లేపినాడు. అటువంటి శక్తిగల దేవుడు మనకు తోడై ఉన్నాడు. మనం ఆయన్ని పూర్తిగా నమ్మాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయనే మనకు ఆదియు అంతమునై ఉన్నాడు. మన రేపొద్దున మనం చనిపోయి తిరిగి లేచినా కూడా మనల్ని ఎవరు జడ్జి చేసేది, మన పాపాలను ఎవరు జడ్జి చేసేది, ఎవరిని తీర్పు, మన పాపాలను బట్టి మనల్ని తీర్పు తీర్చి మనం పరలోకానికి వెళ్తామా నరకానికి వెళ్తామా అనేది యేసుక్రీస్తు మాత్రమే డిసైడ్ చేయగల సమర్థుడు. కాబట్టి దయతో ఆయన సృష్టించిన మనం మంచిగా ఉండాలి. దేవుడే భూమి మీదకి వచ్చి ఈ రూపంలో మనకు మన పాపాల నుంచి, మన కష్టాల నుంచి మనల్ని పూర్తిగా సంపూర్ణంగా మనల్ని స్వస్థత అనుగ్రహించి మనం నరకంలో పోవలసిన మనం స్వర్గంలో పోయేటువంటి గొప్ప భాగ్యాన్ని మనకి ఇచ్చినాడు. కాబట్టి ఎటువంటి కష్టమైనా కూడా దేవుని నమ్ముకొని, యెహోవాను నమ్ముకొని మనం నిశ్చింతగా ఉండాలి. ఆయన యందు ప్రార్థనలతో ఉంటే ఖచ్చితంగా మనం మన యొక్క బలహీనతలు కానీ కష్టాలను కానీ తీసివేసుకుంటాం. మన ఆపదలలో మనకు ఎవరు తోడు? యెహోవా. యెహోవా అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడు, యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురిని కలిపే యెహోవా అంటారు. వీళ్ళు మనకు ఈ దైవత్వం మనకి ఎలా అర్థమవుతుందంటే, మనం ఒక రకంగా చూసుకుంటే మన శరీరంలో దేహం, రక్తం, దేహం, ప్రాణం, తర్వాత ఆత్మ, ఈ మూడు ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ ప్రాణంలోనే మనకు రక్తం ఉంటుంది, రక్తంలోనే మన ప్రాణం ఉంటుంది. రక్తం మొత్తం పోయినా కూడా మనం చనిపోతాం. ఆత్మ లేకున్నా మనం చనిపోతాం, శరీరం లేకున్నా మనం చనిపోతాం. ఒకరు భూమి మీద బ్రతకాలంటే మనుషులం మనకు ఈ మూడు కంపల్సరీగా ఉండాలి. ఈ మూడు కలిపితే మనల్ని ఒక్కరినే అంటారు. సేమ్ అదేవిధంగా దేవుడు కూడా మూడు విధాలుగా ఉన్నప్పటికీ ఒకే నామం కలిగి ఉన్నాడు, యెహోవా నామం. పాత నిబంధన అంతా కూడా మనకు యెహోవా అనే నామంతోనే మనకు దేవుడు బైబిల్లో ఉన్నాడు. కొత్త నిబంధనలో మనకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, అదే దేవుడు ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ఇంకొంచెం తనను తాను బయలుపరుచుకున్నాడు. ఆ ప్రకారంగా మీరు ఆయన యందు నమ్మిక ఉంచాలి. ఆయన యందు నమ్మిక ఉంచితే మనం ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా, కష్టాలలో ఉన్నా కూడా సంతోషంగా జీవించగలం. ఎందుకంటే ఆయన చూసుకుంటాడు. యెహోవా ఈరే, ఆయన దానికి అర్థం వచ్చేసి ఆయన చూచుకున్నాను, చూచుచున్న దేవుడు అని అర్థం. సో మన సమస్యకు పరిష్కారం ఏదైనా కూడా దేవుడే చూసుకుంటాడు. ఆ ప్రకారంగా మనం నిశ్చింతగా ఉండాలని మీ అందరిని కూడా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. యేసుక్రీస్తు నామంలో మనమందరం కూడా ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశించాలనేది అంతిమ లక్ష్యం. ఎందుకంటే ఈ భూమి మనకు 60-70 ఏళ్ళు, మహా అంటే 80 ఏళ్ళు, అది కూడా ఆయాసము దుఃఖమే. కాబట్టి బహుజాగ్రత్తగా మనం ఈ భూమి మీద ఆయన నమ్ముకొని పాపంలో పోకుండా మనం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు ఒకరోజు దేవుడు నిత్య జీవితాన్ని, నిత్యమైన ఆనందకరమైన జీవితాన్ని, స్వర్గాన్ని, మనకు పరలోకాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ ప్రకారంగా మనం నిశ్చింతగా ఉందామని, ఏ కష్టమైనా కూడా ఆయన చూచుకుంటాడని ఆయన మీద ఆధారపడి ప్రతి ఉదయం మోకాల ప్రార్థన వేసి మనం ప్రార్థనలో ఉండాలని మీ అందరికి కూడా మనవి చేస్తూ యేసునామంలో ఆయనకే సమస్త మహిమ కలుగునగాక. ఆమెన్.